ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
నమస్తే, మీరు చూస్తున్న sumantv, నేను మీ కీర్తి. నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ గోరుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. నమస్తే సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
జూలై మాసం వచ్చేసిందంటే అందరూ ఎదురు చూస్తారు మీకోసం, రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి అని పేరు పేరున. సో ద్వాదశ రాశిలో భాగంగా జూలై మాసంలో మేషరాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం.
మీరు అడిగిన విధంగా ఈ సిరీస్ బాగా కనెక్ట్ అయ్యి నాకు కూడా ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. ఏమండి మీ వీడియోస్ ఇంకా రాలేదని ముందుగా మెసేజ్లు కూడా పెడుతున్నారండి.
మరి ఒకరోజు లేట్ అయిపోతే కమెంట్ బాక్స్ నిండిపోతుంది.
సో నాకెందుకో సాటిస్ఫాక్షన్ అనిపించిందండి ఈ జర్నీలో. చాలామంది మీ దాదాపు మాకు మ్యాచ్ అవుతున్నాయండి. ఎక్కడ యుఎస్ నుంచి ఉన్నవాళ్ళు, ఎక్కడెక్కడో దూరాన ఉన్నవాళ్ళు, చాలా డిఫరెంట్ డిఫరెంట్ చిన్న చిన్న కంట్రీస్లో ఎక్కడో ఉన్నవాళ్ళు కూడా, ఫిన్లాండ్ అక్కడ ఎక్కువ ఉండరండి పాపం, అక్కడ కూడా చూసి పెడుతుంటే నాకు తృప్తిగా సాటిస్ఫాక్షన్ అనేది మనం చేసిన పనికి మంచి పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇస్తే బాగుంటుంది కదండి. సో ఈ మంత్ కనుక మనం చూసుకుంటే జులై మంత్ ఇది ఎక్కువగా ఆషాఢ మాసంతో ఉంది. కానీ లాస్ట్ వీక్లో శ్రావణ మాసం కూడా స్టార్ట్ అయిపోయిందండి. మనకు అందరికి హడావుడి స్టార్ట్ అయ్యే మంత్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఈ మంత్లో ఎలాంటి రాశి వాళ్ళైనా సరే కొన్ని ముఖ్యమైన డేట్స్ గుర్తుపెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. ఒకటి ఆషాఢ నవరాత్రులు. ఎవరికైతే నాకు చాలామంది ఫోన్ కాల్స్, డైవర్స్ ఇష్యూలు చాలామంది సఫర్ అవుతున్నారండి. అంటే ఏదో ఒక కారణంతో విడిపోతున్నారు, కానీ వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళ కేసులు వేసేసుకొని ఒకళ్ళ మీద ఒకళ్ళు వృధాగా టైం అంతా వేస్ట్ చేసేసుకొని అది పేరెంట్స్కి బాధ, వీళ్ళకి బాధ, ఒక దాంట్లో వెళ్ళిపోయారండి. అంటే ఏమంటారంటే చెడుని ఏదో సామెత చెప్తారండి, మంచిది మనం పావలా పెట్టి కొనుక్కోవాలంటే చెడుని ముప్పాలా పెట్టి వదిలిచ్చేసుకోవాలంటే లైఫ్ స్పాయిల్ అయిపోతుంది కదండి. అది చాలా బాధ వేస్తుందండి. ఇది అట్లాంటి వాళ్ళు ఎవరైనా గనక ఉంటే, మొన్న కూడా ఒక టెంపుల్లో ఒక ఆమె కలిసిందండి, ఏడ్ చేస్తుందండి. వాళ్ళ అబ్బాయి యూఎస్లో ఉన్నారు, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ అయిపోతున్నాయండి, ఏ పని చేయలేకపోతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్స్కి ఇక్కడ ఎంత బాధ, వాళ్ళు అక్కడ ఉన్నారు, ఇద్దరు అక్కడే ఉన్నారు, ఇక్కడ ఉన్న పేరెంట్స్ బాధపడుతూ ఉంటారు, వాళ్ళు ఫోన్లు చేసి ఏడ్ చేస్తూ ఉంటారు. సో అలా ఒక కోర్టుకు సంబంధించిన వ్యవహారాలు, లీగల్కి సంబంధించిన వ్యవహారాలు తేలకుండా కనుక ఉంటే ఈ ఆషాఢంలో మాసంలో వచ్చే గుప్త నవరాత్రులు, వారాహి నవరాత్రులు ఖచ్చితంగా చేసుకుంటే వాటికి పరిష్కారం లభిస్తుందండి. ఈ డేట్స్ ఇవి మర్చిపోకుండా చేసుకోండి. జూలై 6th again తొలి ఏకాదశి ఉందండి. ఆ రోజున ఇంటికి సంబంధించిన జనాలకు మనకు రుద్రాభిషేకం కనుక ఆ టైంలో చేసుకుంటే చాలా చాలా కలిసి వస్తుంది. ఉపవాసం ఉంటే పర్టికులర్ ఎవరు చేసుకోవాలనుకుంటే ఇంట్లో ఒకళ్ళ మధ్య ఒకళ్ళకి సయోధ్యత కుదరకుండా ఇంట్లో కంటిన్యూస్గా ఎవరికొకరికి ప్రాబ్లం వస్తూ ఉంటే ఆ రోజున ఇంట్లో రుద్రాభిషేకం చేయించుకొని వేద ఆశీర్వాదం తీసుకుంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కానీ తొలగిపోతాయండి. చాలా సింపుల్ పవర్ఫుల్ రెమెడీ అండి. అది కూడా చక్కగా ఆ రోజున వినియోగించుకోవాలి. ఒక రకంగా జులై మంత్ అంతా చాలా మంచి పరిహారాలు చేసుకోవడానికి మంచి నెల అని మనం అనుకోవచ్చు.
ఆషాఢం ఎప్పుడు స్టార్ట్ అయ్యి ఎప్పుడు ఎండ్ అవుతుంది?
ఆషాఢ మాసం వచ్చేటప్పటికి ఇది 26th జూనే స్టార్ట్ అవుతుందండి. జూలై 25th end అవుతుంది.
అంటే ఒక 5 డేస్ ముందు వస్తుందన్నమాట. ఇప్పుడు మనకి జూలైతో కంపేర్ చేసుకుంటే ఒక 5 డేస్ ashada masam ముందుకు వచ్చేస్తుంది అనమాట. ఆ లాస్ట్ 5 డేస్లో మనకు వచ్చేటప్పటికి జూలై 25న శ్రావణ మాసం స్టార్ట్ అయిపోతుంది. అందుకని మనం ఇప్పుడు ఆషాఢ మాసంలో చెప్పుకోవాలి, అలానే శ్రావణ మాసంలో ఫస్ట్ వీక్లో ఉన్న పండుగలు కూడా చెప్పుకోవాలి. శ్రావణ మాసం మీకు తెలుసు కదండి, ప్రతిరోజు ఎంతో ఇంపార్టెంట్ అనేది అనమాట. అందుకని 5 డేస్ ఈ మంత్లో ఉన్నా కానీ మంచి మంచి పండుగలు ఇక్కడే కవర్ అయిపోయినాయి ఈ జూలై మంత్లోనే.
ఓకే.
సో ఇందులో గురు పూర్ణిమ జూలై 10th ఉందండి. ఎవరి జాతకం అయితే గురువు సరిగా లేడు, పర్టికులర్గా వృశ్చిక రాశి వాళ్ళకి 8th హౌస్లో గురువు ఉన్నాడండి, మంచిది కాదు వాళ్ళు. అలానే గురువు మనకి ధనాన్ని సంతానాన్ని ఇస్తారు కాబట్టి సంతానం కావాలనుకున్నా ధనం కావాలనుకున్నా కానీ గురువుకు శుశ్రూష చేయాలి అని చెప్పేసి శాస్త్రాలు చెప్తారు. అంటే సేవ చేయాలి, వాళ్ళకి చెప్పులు ఇవ్వటం, గొడుగులు ఇవ్వటం, బట్టలు కొనేయటం, వాళ్ళ దగ్గరికి వెళ్ళటం, వాళ్ళ దగ్గర కొంచెంసేపు కూర్చోవటం, స్వీట్స్ ఏదైనా ఇవ్వటం, మంచిగా వాళ్ళు టైం స్పెండ్ చేసుకొని ఆశీర్వాదం తీసుకొని వస్తే వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. అది జూలై 10th. ఇంకొక ముఖ్యమైన రోజు అంటే నాగపంచమి, చాలా చాలా పాపులరు. మనకి శ్రావణ మాసంలో పంచమి రోజున వస్తూ ఉంది. ఇది ఎవరు చేసుకోవాలంటే ఎవరికైతే సంతానం కావాలనుకుంటారో ఇప్పటి నుంచి వాళ్ళు ప్రిపరేషన్ చేసుకోండి. అలానే కాల సర్పదోషము, రాహుకేతువుల దోషము, ఇలా పాముకు సంబంధించిన ఎలాంటి దోషాలు ఉన్నా వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళ పై ఇంట్లో ఎవరైనా నాగా అన్న వాళ్ళంటే కంపల్సరీ వెళ్ళాలండి. అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వాళ్ళు నాగా అని పేరు వాళ్ళ ఇంట్లో ఎవరికున్న నాగమ్మ, తర్వాత మానస, నాగ చైతన్య, ఇలా నాగా అన్న పేరుతో నాగులమ్మ, సుబ్రహ్మణ్యం, సుబ్బమ్మ, ఇలా ఎవరున్నా కానీ వీళ్ళంతా కంపల్సరీ వాళ్ళ వంశ పారంపరని కొనసాగించాలండి.
నాగ చైతన్య అట్లా.
లేదంటే అది వీళ్ళకి పిల్లలకి పడుతుందండి. అందులో నేను చాలామంది గమనించానండి. ఏమంటే మా అమ్మాయి పెళ్ళి కావట్లేదు, 30-35 ఇయర్స్ అని చెప్తూ ఉంటారు. చూసుకుంటే ఈ నాగ దోషం వాళ్ళలో పట్టుకొని ఉంటుందండి. వాళ్ళంటే వాళ్ళు పెద్దవాళ్ళు మొక్కుంటారు, మాకు పిల్లలు లేరు, మా వంశం కావాలనుకుంటే అప్పుడు పిల్లలు పుడతారు. అది కొనసాగాలి కదా వీళ్ళు, ఆ లైనేజీలు కొనసాగాలి.
అదే.
అందుకని ఇవి ఖచ్చితంగా నాగపంచమి డేట్ గుర్తుపెట్టుకోండి, 29th July. ఇవి 3 పండగలు, 3 స్పెషల్ అకేషన్స్. నా దగ్గరికి ఎవరైనా వచ్చినా కానీ నేను ఇమీడియట్గా వాళ్ళకి చెప్పే పరిహారాలు ఇందులోనే ఉంటాయి. ఎందుకంటే అకేషనల్గా ఉంటాయి కదండి, ఇప్పుడు ఎప్పుడో వస్తే మనం చేసుకోలేము. ఇప్పుడు కరెక్ట్గా టయానికి ఉన్నాయి కాబట్టి వీళ్ళ ముగ్గురు చేసుకుంటే చాలా చాలా మంచిదండి. మనం ఈ మేషరాశులు ఇందులో నక్షత్రాలు కనుక చూసుకుంటే అశ్విని 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృతిక ఫస్ట్ పాదం. పేరు బలం కనుక చూసుకుంటే వీళ్ళకి చూ చే చో లా లీ లు లే లో ఆ అన్న అక్షరాలంతా మనకి మేషరాశిలో ఉంటారు. మనం వీళ్ళకి సూక్ష్మ గోచారం లఘు గోచారం ప్రకారం చూసుకుంటే వీళ్ళకి ఎలా ఉండబోతుంది అని అంటే లాస్ట్ మంత్తో కంపేర్ చేస్తే కొంచెం బెటర్గా ఉంటుందండి వీళ్ళకి. ఎందుకంటే సూర్యుడు వీళ్ళకి 4th హౌస్లో ఉన్నారు, మిగతా గ్రహాలు కూడాను చాలా అనుకూలంగా ఉన్నాయి. మనం లాస్ట్ మంత్ కూడా ఇదే చెప్పుకున్నాము. వీళ్ళకి మానహాని, అగౌరవం జరిగే సంఘటనలు ఎక్కువగా ఉంటాయి. ధనం వీళ్ళకు ఇంతకుముందు రాకుండా ఆగిపోయి ఉంటే కనుక ధన ప్రవాహం వీళ్ళకి తిరిగి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధన ప్రాప్తి, విత్త సిద్ధి, వీళ్ళకి ఏదైతే కొన్ని ఖర్చులకు సంబంధించిన ఫైనాన్షియల్ టార్గెట్స్ ఏమైనా ఉంటే అవి ఖచ్చితంగా నెరవేర్చుకొని ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. బట్ ఓవరాల్గా కనుక చూసుకుంటే మిక్స్డ్గా ఉండి పాజిటివ్ సైడ్లో ఉంటుందని చెప్పుకోవాలి.
ఓకే.
మనకి సూర్యుడు 4వ ఇంట్లో ఉండటం వల్ల మనకి ఏం చెప్తారంటే ప్రొఫెషన్ మ్యాటర్స్లో ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గుడ్ అచీవ్మెంట్ ఉంటుంది. ఇది మనం లాస్ట్ మంత్ కూడా చెప్పుకున్నాం. అంటే లాస్ట్ మంత్ కంపేర్ చేస్తే ఈ మంత్ ఇంకొంచెం బెటర్గా ఇంప్రూవ్మెంట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది, పర్టికులర్గా ప్రొఫెషన్ రిలేటెడ్ మ్యాటర్స్లో.
ఓకే.
మనం ఓవరాల్గా సన్ నాలుగో ఇంట్లో ఉండటం వల్ల ఏం చెప్తారంటే అంతఃక్లేశ గృహఛిద్రం సౌఖ్యహాని మభోజనం ప్రయాణే విఘ్నమాప్నోతి చతుర్థే రవి సంయుతే అని మనకి సంస్కృతంలో మహర్షులు చెప్తారు. అంటే మనసులో ఏదో ఒక విచారంగా ఉండటం, ఇంటికి సంబంధించిన విషయాల్లో భయంగా ఉండటము, లేకుంటే సుఖం లేకపోవటం ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. టయాన్ని భోజనం చేయకపోవటం, ప్రయాణాలు కనుక చేస్తే విఘ్నాలు ఆటంకాలు ఉంటాయండి. ఇది మనకి సూర్యుడి వల్ల మిక్స్డ్ రిజల్ట్. ప్రొఫెషన్లో బాగుంటారు, ఇంటికి సంబంధించి కొంచెం చిన్న ప్రాబ్లమ్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే కుజుడు వీళ్ళకి ఫిఫ్త్ హౌస్లో విత్ కేతుతో ఉన్నారండి. ఇది మంచిది కాదు. జనరల్గా ఇప్పుడున్న ఈ టైం ఓవరాల్గా పీరియడ్ కనుక చూసుకుంటే కేతు కుజుడు కలవటంతో మన ఫ్లైట్ యాక్సిడెంట్ కానీ ఈ ఇన్సిడెంట్స్లన్నీ ఈ కలయిక ద్వారానే జరిగినాయండి. అయితే అవి మనకు బ్రాడ్గా పై లెవెల్స్ కానీ ఇండివిజువల్గా కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఈ రాశి వాళ్ళకి మార్స్ తర్వాత వీళ్ళకి పిల్లల విషయంలో కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత పెద్ద పెద్ద ప్లానింగ్ లాంటివి చేయకుండా అవాయిడ్ చేస్తే చాలా బాగుంటుంది. మనకేం చెప్తారంటే కొంచెం అతిగా ఖర్చులు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దెబ్బలు తగిలే గాయాలయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి. మనకి ఫిఫ్త్ హౌస్లో కేతు ప్లస్ కుజుడు ఇద్దరు కలిసి ఉండటంతో ఏమని చెప్తారంటే దేహజాడ్యం సంతాపకాలతిక్రమణ భోజనం దురితం కర్మలాభచ్చ. ఏదైనా కనుక పని చేస్తే అందులో సరిగ్గా రిజల్ట్ ఉండకపోవటము, టైం విడిచి టైం భోజనం చేయటము, ఈ విషయాలన్నీ ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే వీళ్ళకి బాగా యోగ్యతనిచ్చే ఒక గ్రహం ఎవరంటేనండి శుక్రుడు. శుక్రుడు వీళ్ళకి జన్మస్థానంలో జన్మరాశిలో ఉండటంతో చాలా బాగా యోగ్యతనిచ్చేసి ఒక కంఫర్ట్ అయిన పొజిషన్ తీసుకుని వస్తున్నారు అనమాట. ఈ ప్రకారంగా చూసుకుంటే మనకు మహర్షులు సంస్కృతంలో ఏం చెప్తారంటే అర్ధలాభాచ సౌఖ్యం పరస్త్రీ సంగమం తదా యత్న కార్యార్థ లాభ స్యాత్ జన్మకే భృగునందనే. ఇందాక మనం కుజుడు ఏ విధంగా అయితే ఇబ్బంది పెడుతున్నాడో దాన్ని కాంపెన్సేట్ శుక్రుడు చేస్తూ ఓవరాల్గా అంటే అనుకున్న విధంగా కొంచెం విఘ్నాలు ఉన్నా కానీ అనుకున్న పనులను చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఈ టైంలో ధనలాభము, మనస్సౌఖ్యము, పరస్త్రీలతో సుఖపడుట లేదంటే పరపురుషులతో సుఖపడుట, చేసే పనుల వల్ల ధనలాభం ఉంటుంది అని చెప్తారనమాట.
మరి నక్షత్రాల ప్రకారం ఎలా ఉంటుందండి మేషరాశి వారికి?
నక్షత్ర ప్రకారం కూడా వీళ్ళకి ఒక రకంగా బాగుందనే చెప్పాలండి. ఓవరాల్గా మనం చెప్పుకున్నట్టు మిక్స్డ్గా ఉండి పాజిటివ్ సైడ్లో ఉన్నారు వీళ్ళంతా, బెనిఫిట్గా ఉన్నారు.
ఓకే.
ఇందులో అశ్విని, భరణి, కృతిగా 3 నక్షత్రాలు. అశ్విని నక్షత్రం వాళ్ళకి జయప్రదంగా ఉంటుంది ఈ మాసం అంతా.
ఓకే.
బిగినింగ్ నుంచి ఎండ్ చూసుకుంటే కంపేర్ చేసుకుంటే వాళ్ళు అనుకున్న పనులన్నీ చూసుకుంటారు, జయప్రదంగా ఉంటుంది. చక్కగా భోజనాలన్నీ చేస్తూ ధనలాభప్రదంగా ఉంటుంది. వీళ్ళకి ఛాలెంజ్ ఎక్కడ ఉంటుందంటే ధనహీనత, బంధనము. నాకు ఒకళ్ళు ఫోన్ చేసినాడు, ఏమంటే మీరు బంధనం బంధనం అంటారని మేము భయపడి వస్తున్నాం అంటే ఏంటండి బంధనం అని. వాళ్ళు జైలుకి వెళ్ళేదో అనుకుని ఉంటారు. మీరేం టెన్షన్ పడకండి, తెలుగు సినిమాలు కాదండి, ఇది సంస్కృతం, దీని మీనింగ్ డిఫరెంట్గా ఉంటుంది. కన్ఫ్యూజ్ అయిన స్థితిలో ఉంటారు. అంటే మన ఫ్యూచర్లో వెళ్ళాలనుకున్నప్పుడు
ముందు వెనక ఎటెల్లాలో అగమ్య గోచరంగా.
కరెక్ట్ అండి. ఈ టైపు స్థితిలో ఉండటాన్ని బంధనం అంటారు. అంటే మెంటల్గా ఎక్కడో స్ట్రక్ అయిపోతారు.
మరి
ఈ బిజినెస్ చేద్దాం, మంచిదా వద్దా, పిల్లల్ని ఎక్కడ చదివించాలి, వద్దా, ఎలా వెళ్తే, ఇలాంటికి సంబంధించిన స్థితిని బుధుడు ప్రాసెసర్ అంటారనమాట. అతను దీనికి బంధించబడినట్లు ఉంటుంది. భరణి నక్షత్రం అలాగే వీళ్ళకి జయప్రదంగా ఉంటుంది, విజయవంతంగా ఉంటారు, ధనలాభం ఉంది. ఒక్కటే ఒకటి వీళ్ళకి బంధించబడినటువంటి పరిస్థితి ఉంటుంది. కృతికా నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి ఐశ్వర్యం ఇంటికి వచ్చేస్తుందంట. తర్వాత జయప్రదంగా ఉంటారు. మృష్టాన్నం చక్కగా పార్టీలు ఫంక్షన్లు అటెండ్ అవుతారు. వీళ్ళకి బంధించబడినట్లు ఉంటుంది. అంటే టోటల్గా మేషరాశి వాళ్ళకి లాస్ట్ మంత్ ఈ మంత్ బాగుంది, ఈ మంత్ ఇంకా బెటర్గా ఉంది లాస్ట్ మంత్ కంపేర్ చేస్తే.
అదే
ఒక మంచి టైం అని మనం అనుకోవాలండి. అయితే మనకి లత్తా అన్న ఒక కాన్సెప్ట్ చూసుకుంటే అశ్విని నక్షత్రం వాళ్ళకి స్త్రీ నాశనం. అంటే వీళ్ళ ఇంట్లో ఎవరికో ఒకరికి హెల్త్ బాగాలేకపోతే తద్వారా వీళ్ళు బాధపడతారు, పిల్లలకు లేదంటే స్త్రీలు అంటే కదండి. మొన్న ఎవరు అడుగుతున్నారు ఏమంటే స్త్రీలు అంటే ఎవరండి అని,
అయ్యో అయ్యో,
వాళ్ళ వద్ద అంటే స్త్రీలు రకరకాలు ఉంటారు కదండి, ఏ టైప్ స్త్రీలు అండి అంటే స్త్రీ అంటే స్త్రీయే, పురుషులు అంటే పురుషులు.
స్త్రీ అంటే స్త్రీయే.
అంటే మనకి ఇలా నెగిటివ్ థాట్స్ వచ్చేస్తాయి స్త్రీ అనంగా.
అదేలేండి, ఆ డైలాగ్ ఉంది కదా, ఓ స్త్రీ రేపు రా, దాన్ని అట్లా చేసేసారు. స్త్రీ అంటే మహిళలండి.
మహిళలు స్టార్టింగ్ ఫ్రమ్ మన ఇంట్లో ఉన్న చిన్న పిల్లలు కూడా ఉంటారు. ఇప్పుడు మా అమ్మాయికి 4 years అంతే కదండి.
మరి
మా అమ్మాయికి నిన్న వామిటింగ్ చేసుకుంది, ఉరుకుతో పరుగులు పెట్టుకుంటూ పోయాము. స్త్రీ నాశనం అంటే అదే కదండి, మా అమ్మాయి బాగా అలా అనుకోవచ్చు కదా.
నాశనం అనగానే పెద్ద పెద్ద కూడా అవ్వక్కర్లేదు, చిన్న చిన్న డిస్టర్బెన్స్.
చిన్న చిన్నయేనండి.
మనం మంత్లీ చూస్తున్నాం, ఓవరాల్ వాళ్ళ జాతకం చూడట్లేదు కాబట్టి.
అది ఇది మనకి 30-40% అప్లై అవుతుందండి. దీన్ని చూసి భయపడొద్దు. సో మనం అందుకని ఇండివిజువల్ జాతకం చూసుకోవాలి.
ఇండివిజువల్ జాతకం
ఇది మనకు జస్ట్ ఇండికేషన్ ఇస్తుంది పాజిటివ్గా ఎక్కడ ఉందనేది. భరణీ నక్షత్రం వాళ్ళకి బుద్ధి నాశనం, రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. పర్టికులర్గా ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు, చెక్కులు రాసేటప్పుడు, ఏదైనా చేసేటప్పుడు టక్కన ఏదో చేసేస్తారు. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. కృతికా నక్షత్రం వాళ్ళకి కార్యహాని, బుద్ధి నాశనం, రాంగ్ వర్క్ చేసేస్తారు అంటే తెలవకుండా ఎక్కడికి వెళ్ళిపోవాలి, ఏదో రాంగ్ రూట్లోకి వెళ్ళిపోయి అయ్యో ఇటు చేసామని మళ్ళీ తిరిగి వచ్చేస్తారు.
ఓకే,
సో ఇలా బుద్ధి నాశనం, రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ మనం డే టు డే చేసేయనండి. బట్ ఏంటంటే వాళ్ళకున్న జాతకాన్ని బట్టి ఇంటెన్సిటీ పెరగటం తగ్గటం చేస్తూ ఉంటే టేక్ it light అండి. అంటే మరీ అంత ఎక్స్టెన్సివ్గా తీసుకొచ్చి ఏమంటే బంధనం అంటే భయపడిపోతున్నాను అని ఫోన్లు చేసి.
అట్లా లేదంటారు. సరే, మరి వీళ్ళు ఎలాంటి రెమెడీస్ పాటించాలి? కొంచెం అటు ఇటుగానే ఉంది, ఉంటే అటు లేదు లేకపోతే ఇటు లేదు, కొంచెం
వీళ్ళకి మేజర్గా ఏంటంటేనండి ఈ కుజుడు ప్లస్ కేతు కలిసి ఉండటంతో పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండాలండి. సో వీళ్ళకి నేను ఇచ్చే ఫస్ట్ ఏమంటే మన్యు పాశుపత అభిషేకం ఒకటి చేయించుకోవాలండి. రెండోది కుజుడికి సంబంధించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయటం, దుర్గా సప్తశ్లోకి లేదంటే దుర్గా కవచం అని ఉంటుందండి. ఇంకా వీలైతే వీళ్ళు దేవీ కవచం చదువుకున్నా కానీ చాలా బాగుంటుందండి. వీళ్ళకి ఏలినాటి శని యొక్క ప్రభావం కూడా ఉండటంతో మనకి ఉగాది రాశి ఫలాలు వీడియోలు కూడా బాగా వైరల్ అయినాయి. అందులో మేషరాశి వీడియో వీళ్ళు ఖచ్చితంగా చూసుకోవాలి. ఇందులో మనం చాలా రెమెడీస్ చెప్పుకున్నాం. ఎందుకంటే చాలామంది ఇప్పుడు మళ్ళీ ఫోన్ చేసి ఫ్రెష్గా అడుగుతూ ఉంటారు, పాపం వాళ్ళు ఆ వీడియోలు మిస్ అయ్యి ఉంటారు. నేను అది చెప్తామా, మాది ఆల్రెడీ వీడియో ఉంది, ఒకసారి చూడండి, అందులో ఉన్న రెమెడీస్ ఫాలో అవ్వండి. అది ఎందుకంటే వీళ్ళకి ఏలినాటి శని జస్ట్ స్టార్ట్ అయింది కాబట్టి దాని గురించి చాలా వివరణ ఇచ్చాము. ఇవి కాకుండా ఎవరికైనా ధనంతో బాధపడుతుంటే కుబేరు పాశుపతము, మహాలక్ష్మి విశేష హోమం చేసుకోవటం, భార్యాభర్తల మధ్య ఎవరన్నా కనుక గొడవలు పడి ఇబ్బందులు ఉంటే అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకము, మనం బిగినింగ్లో ఆల్రెడీ కొన్ని రెమెడీస్ చెప్పుకున్నామండి ashada masam గురించి. అవన్నీ చేసుకుంటే చాలా చక్కగా హ్యాపీగా ఉంటుంది.
రైట్. సో జూలై నెలలో మేషరాశి వారికి ఎలా ఉంటుందో తెలియజేయడంతో పాటుగా రెమెడీస్ని కూడా సూచించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.